ఈనాడు శ్రేష్టమైన దాన్ని వెతకండి, మేలుకరమైన దానిని వెతకండి, ఉపయోగకరమైన దానిని వెతకండి, ఆశీర్వాదకరమైన దానిని వెతకండి. ఈనాడు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏవేవో వెతుకుతున్నారు. త్రాగేవాడు, తిరిగేవాడు, లోకంలో ఉండేవాడు వాడికి సంబంధించిన స్థలాలు వెతుకుతుంటాడు, వాడికి సంబంధించినటువంటి మార్గాలు వెతుకుతుంటాడు. అవి వెతికితే ప్రయోజనం లేదు. కానీ మనిషి వెతకవలసింది దేవుని వెతకాలి, దేవుని సన్నిధిని వెతకాలి, దేవుని కృపను వెతకాలి, దేవుని ఆశీర్వాదాలను వెతకాలి, దేవుని యొక్క మేళ్లను వెతకాలి. అప్పుడు మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఇప్పుడు ఎన్నైనా చెప్పండి, ఏమేమి వెతికాం? ఒకటి చూడండి, ఆరోగ్యం. ఒకటి ఆరోగ్యం కోసం వెతికారు. ఎవరు? రక్తస్రావం కలిగిన స్త్రీ. రెండోది ఆహారం కోసం వెతికారు. ఎవరు చెప్పండి? చెప్పాలి చెప్పాలి. తప్పిపోయిన కుమారుడు. చూడండి, మూడోది ప్రియ దేవుని బిడ్డలారా, ఆదాయం కోసం వెతికారు. ఎవరు చెప్పండి? నయోమి కుటుంబం. అయితే ఆ కుటుంబం ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఎక్కడ ఏం వెతికితే వారి జీవితం బాగుపడిందంటే, మరలా చూడండి బెత్లెహేమును వెతకటం వల్ల, బెత్లెహేమును గుర్తు చేసుకోవటం వల్ల, రొట్టెలను మరలా గుర్తు చేసుకోవటం వల్ల వారి జీవితంలో ఆశీర్వాదం కలిగింది. దేవునికి స్తోత్రం. నాలుగోది ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు చూడండి ఏం వెతుకుతున్నారు అంటే, చదువుదాం ప్రియ దేవుని బిడ్డలారా, ఆనందం వెతుకుతున్నారు. అయ్యా ఎందుకయ్యా తాగుతున్నావు అంటే, కాస్త తాగితేనేనయ్యా మనశ్శాంతికి ఉండేది. ఎందుకయ్యా తాగుతున్నావు అంటే, తాకపోతే నిద్ర పట్టదండి. ఎందుకయ్యా ఇలా పాడైపోతున్నావు అంటే, చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నా మనసులో ఉన్న బాధలు నీకేం తెలుసయ్యా, ఆనందం కోసం తాగుతున్నానయ్యా, సంతోషంగా ఉండటం కోసం తాగుతున్నానయ్యా, బాధలు మర్చిపోవడం కోసం తాగుతున్నానయ్యా, గుండెను నిబ్రం చేసుకోవడం కోసం తాగుతున్నానయ్యా అంటుంటారు. అంటే ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆనందాన్ని దేనిలో వెతుకుతున్నారు మనుషులు చెప్పండి? మందులో వెతుకుతున్నారు. దేనిలో చెప్పాలి చెప్పాలి? త్రాగుడులో వెతుకుతున్నారు. అర్థమవుతుందా? దేనిలో? త్రాగుడులో. ఇంకా కొన్ని సినిమాల్లో వెతుకుతున్నారు. కొంతమంది పాపంలో సంతోషం ఎక్కడ దొరుకుతుందని చెప్పి ప్రియ దేవుని బిడ్డలారా వెతుకుతూ ఉంటున్నారు. ఒక భక్తుడు ఇలా అన్నాడు, సంతోషం ఎక్కడ ఉందని సమాధానమెచ్చట నాకు దొరికేనని, జనులందరి నడిగాను ఏమేమో చేశాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినానా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. చూసారండి, ఈనాడు ఆనందాన్ని వెతుకుతున్నారు మనుషులు కదా. ఎక్కడ వెతుకుతున్నారు అంట? చెప్పాలి చెప్పాలి. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథం, ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. 69వ కీర్తన 20వ వచన భాగాన్ని మనం చదువుకుందాం. భక్తుడైన దావీదు తను దుఃఖములో ఉన్నప్పుడు, తను శ్రమలో ఉన్నప్పుడు, తన మనసంతా గలిబిలైపోయినప్పుడు, తన కుటుంబంలో కలతల కన్నీళ్లు ఏర్పడినప్పుడు, శత్రువులు వచ్చి తన భార్యను తన పిల్లలను తీసుకొని పోయి దావీదుని ఒంటరిగా చేసినప్పుడు, దావీదు ఒంటరిగా ప్రియ దేవుని బిడ్డలారా ఆ రాజభవనంలో ఉంటున్నప్పటికీ చూడండి మనశ్శాంతి లేనివాడై, చూడండి ఆ రాజకోటలోంచి కిందకి దిగి వచ్చి తాను మనోవేదన కలిగిన వాడై, అయ్యో నా దేశంలో నా కుటుంబంలో ఎందుకు ఇంత క్షోభ ఎదురైంది, నేను ఒంటరేనైపోయాను, నా కుటుంబంలో పిల్లలు లేరు, నా కుటుంబంలో నా భార్య లేదు, నేను ఒంటరిగా విలపిస్తున్నాను, అయ్యా ఇప్పుడు నా పిల్లలు ఎలాగా, నా పిల్లలు ఏమైపోతారో, నా భార్య ఏమైపోతుందో, శత్రువులు చేతులు చిక్కుకొని పోయారు, ఆ పిల్లల్ని ఏం చేస్తారో, ఆ భార్యని ఏం చేస్తారో అని చెప్పి ప్రియ దేవుని బిడ్డలారా నలిగిపోయిన వ్యక్తిగా, కృంగిపోయిన వ్యక్తిగా, కుటుంబం మీద ప్రేమ కలిగిన వాడుగా గమనించండి, ఆనందాన్ని కోల్పోయిన వ్యక్తిగా ఏం చేస్తున్నాడు చదవండి.
ఎందుకు నా హృదయము బద్దలాయెను? నేను బహుగా కృశించియున్నాను. కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటిని గాని
కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటేనే కానీ ఎవరునూ లేకపోయారు. అవునండి, తను ఏడుస్తున్నాడండి. కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ పోగొట్టుకోవటం అంటే శత్రు చేతులు చిక్కారు. శత్రు వచ్చి, వేరే రాజు వచ్చి దావీదు యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ తీసుకుని వెళ్ళిపోయాడు దావీదు లేని సమయంలో. అలాంటప్పుడు ఆ కుటుంబం కోసం ప్రియ దేవుని బిడ్డలారా ఏడుస్తూ ఉంటే ఎవరైనా వస్తే బాగుండు కదా, ఎవరైనా పలకరిస్తే బాగుండు కదా, ఎవరైనా ప్రేమిస్తే బాగుండు కదా, ఎవరైనా దావీదో నీకేం కాదయ్యా, నువ్వు బాధపడొద్దు, నువ్వు వేదన చెందొద్దు అని చెప్తారేమో అని చెప్పి ఆనందాన్ని, ఓదార్పుని, సహనాన్ని, ప్రేమని, ధైర్యాన్ని ఎక్కడ ఎతికారంట?
చూడండి, మనుషులలో ఎతికాడు. ఎక్కడ ఎతికాడు చెప్పండి? చెప్పాలి చెప్పాలి. మనుషులలో వెతికాడు. దావీదు ఎక్కడ ఎతికాడు చెప్పండి? ఓదార్పుని, చూడండి, ప్రేమని, అలాగనే ధైర్యాన్ని, సహనాన్ని, క్షేమాన్ని ఎక్కడ ఎతుకుతున్నాడు అంటే మనుషులలో వెతుకుతున్నాడు. ఎవరైనా వస్తే బాగుండు కదా మా ఇంటికి, ఎవరైనా వస్తే బాగుండు కదా నన్ను పలకరించడానికి, ఎవరైనా వస్తే బాగుండు కదా నన్ను ధైర్యపరచడానికి అని ఓదార్పు కోసం దిక్కులు చూస్తున్నాడు, అటువైపు ఇటువైపు చూస్తున్నాడు. చూడండి, అయినా కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అతను ఆనందం కోసం ఎన్నో దిక్కులు చూసినా కానీ ఆనందం అతనికి దొరకలేదు, క్షేమము అతనికి దొరకలేదు. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆనందం ఎక్కడ దొరికింది? దేవుని సన్నిధిలో దొరికింది. దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొడుతూ ఆయన పరిశుద్ధ నామాన్ని మహిమపరుద్దాం. ఎక్కడ దొరికిందంటే ఆనందం ఆయనకి? దేవుని సన్నిధిలోనే దొరికింది. ఆనందంగా ఉండడానికి ఎక్కడెక్కడో చూశాడు, ఎవరైనా వస్తే బాగుండనుకున్నాడు. అవునండి, మనం కూడా బాధల్లో ఉన్నప్పుడు, శోధల్లో ఉన్నప్పుడు ఎవరైనా వస్తే బాగుండు కదని అనుకుంటాం. కానీ ఎన్నో వెతుకులాట మనం ప్రారంభిస్తాం, కానీ అవేవి మనకు దొరకవు. కానీ యేసులోనే ప్రియ దేవుని బిడ్డలారా మనకి ఆనందం అండి, యేసులోనే సమాధానం, యేసులోనే క్షేమం, యేసులోనే ప్రియ దేవుని బిడ్డలారా కృప కలుగుతుంది. కాబట్టి దావీదు ఎక్కడ ఎతుకుతున్నాడంట? చదివితే ప్రియ దేవుని బిడ్డలారా కీర్తన గ్రంథంలో 23వ కీర్తన, 23వ కీర్తనలో అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అంటే దీని అర్థం ఏంటి చెప్పనా? నా హృదయము ఎంతగానో సంతోషంగా ఉంది, నా హృదయం ఎంతగానో ఆనందంగా ఉంది, నేను ఎంతగానో దీవించబడ్డాను, నేను ఎంతగానో సంతోషంగా ఉన్నాను అని చెప్తూ చూడండి, నే బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా ఎంట వచ్చునన్నాడు. దేవునికి స్తోత్రం. ఇందాకేం చెప్పాడు? ఓదార్పు కోసం, ఓదార్చేవారి కోసం కనిపెట్టుకుంటుని కానీ ఎవరు రారన్నాడు. అవును, మనుషుల్ని ఎతికాడండి, మనుషుల్ని చూశాడు, ఎవరైనా వస్తారేమోనని, ఎవరైనా ప్రేమిస్తారేమోనని, ఎవరైనా పలకరిస్తారేమోనని, ఓదార్పునిస్తారేమోనని, ధైర్యాన్ని ఇస్తారేమోనని చెప్పి దిక్కులు చూశాడు, రోజులు గడిపాడు. చూడండి, కన్నీరు పెట్టుకున్నాడు, కానీ ఒక్కరు కూడా కనపడలేదు. చివరికి ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, దేవుణ్ణి వెతకటం ప్రారంభించాడు, దేవునికి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. 51వ కీర్తనలో ప్రియ దేవుని బిడ్డలారా గమనిస్తే దేవుణ్ణి వెతకటం ప్రారంభించాడు. ఎప్పుడైతే దేవుణ్ణి వెతకడం ప్రారంభించాడో చూడండి, ఎవరు చేయలేని ఓదార్పు, ఎవరు ఇవ్వలేని ఓదార్పు దేవుడు మరలా ప్రియ దేవుని బిడ్డలారా అతని జీవితంలోనికి మరలా తీసుకువచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, 51వ అధ్యాయం 12వ వచనంలో, నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టింపుము. ఏ ఆనందం కావాలంటే ఆయనకి? ప్రభువా, మనుషులను వెతికానయ్యా, మనుషులను మనుషులకి అయ్యా ప్రభువా ప్రార్థన చేశాను, మనుషులకు కాళ్ళు పట్టుకున్నాను, మనుషులకు చూడండి విన్నవించుకున్నాను, ఎవరైనా వస్తే బాగుండని, కానీ ఎవరు కూడా నాలో ఆనందాన్ని నింపేవాళ్ళు లేరు. కానీ నీ ఒక్కడవే నాకు ఆనందాన్ని ఇవ్వగలిగిన దేవుడు అని అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, నీ రక్షణ ఆనందము నాకు అదండి. నేను ఏదైతే పోగొట్టుకున్నానో, ఏదైతే నా జీవితంలోంచి వెళ్ళిపోయిందో, ఏ ఆనందమైతే వెళ్ళిపోయిందో, ఏ సంతోషమైతే వెళ్ళిపోయిందో, అయ్యా ఎన్నో వాటిల్లో వెతికాను కానీ సంతోషాన్ని, అయ్యా రక్షణను, సమాధానం వెతికాను కానీ నాకు దొరకలేదు. నీలోనే ఆ సమాధానం కలుగుతుంది ప్రభు అని దేవునిని వెతకటం ప్రారంభించాడు దావీదు. దేవునికి స్తోత్రం. కాబట్టి రాత్రివేళ ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం వెతుకుతున్నాం, ఎక్కడ వెతుకుతున్నాం, దేనిని వెతుకుతున్నాం గుర్తు చేసుకుందాం. ఎక్కడ వెతికి అలసిపోతున్నాం? అయితే నీ వెతుకులాట, మన వెతుకులాట దేవునిలో గనక ఉండినట్లయితే, దేవునిలో గనక చేసుకున్నట్లయితే దేవుడు తప్పనిసరిగా మన జీవితంలో కార్యం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు చదవండి మరలా, అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. అవునండి, నిజమే, దేవుడు చెప్పాడు ఈ మాట, మార్పు లేదు ఆయన లోక. ఏ సమయంలోనూ వెతికినా, ఏ సహాయమును వెతికినా గమనించండి, తప్పకుండా దేవుడు సహాయపడతాడు. ఏం వెతుకుతున్నావు? డబ్బా, ఆరోగ్యమా, ఆనందమా, చూడండి ఆశీర్వాదమా, లేకపోతే దేని కొరకు నువ్వు వెతుకులాట? ఏది అడిగినా దేవుడు తప్పకుండా చేస్తాడండి. కాబట్టి అలాగా దేవుడు మన జీవితంలో చేస్తాడు. కాబట్టి మనం ప్రభువా నిన్ను వెతుకుతున్నానయ్యా, లోకంలో ఎతికి అలసిపోయాను. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.
వెదకి వెదకి అలసిపోయాను, వెతకి వెతకి అలసిపోయాను ప్రభువా. అయ్యా నిన్ను వెతుకుతున్నాను ఇప్పుడు. నా జీవితంలో ఎంతగానో అలసిపోయానయ్యా, నా జీవితంలో ఎంతగానో సొమ్మసిల్లిపోయాను ప్రభువా, ఇప్పుడు నిన్ను వెతుకుతున్నానయ్యా అని ప్రభువుని మహిమపరుద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. వెతకమన్నావు కదా ప్రభువా, వెతుకుతున్నానయ్యా. అయ్యా వెతకమన్నావు కదా, వెతుకుతున్నాను ప్రభువా. అవును, బైబిల్లో ఒక వ్యక్తి ఆరోగ్యం కోసం వెతికారు. ఒక వ్యక్తి గమనించిన ప్రియదేవుని బిడ్డలారా చూడండి, మరి చూడండి ఇట్లాగా ఎన్నో వెతుకులాట ప్రారంభించాడు. చూడండి, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, ఆదాయం కోసం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఎంతగానో ఎన్నో విధాలుగా ఆహారం కోసం వెతికి జీవితంలో మేలు పొందారు. కాబట్టి నీ వెతుకులాట ఏంది? దేనికోసం నీ వెతుకులాట? కాబట్టి కళ్ళు మూసుకో ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకో ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం.